మా వీణవంక మండలం ముద్దు బిడ్డ. మరి మా వీణవంక ఓ నైనా.
పంతొమ్మిది డిసెంబర్ నుంచి మనము కరోనా అనే పదాన్ని వింటున్నాము. ఈ కరోనా అంటే ఎంతోమంది భయపడి దగ్గర రావడం కూడా భయపడే రోజుల్లో డాక్టర్స్ తన వాళ్ళ ప్రాణాలకు తెగించి పేషెంట్స్కి సర్వీస్ ఇచ్చారు. ఎంతోమంది తమ ఫ్యామిలీకి దూరం అయ్యారు. అటువంటి ఈ కరోనా పోరాటంలో చనిపోయిన డాక్టర్లందరినీ స్మరించుకుంటూ మనం ఈరోజు వారికి కరోనా పోరాటంలో చనిపోయిన వైద్యులను వైద్యులను స్మరించుకుంటూ ఈరోజు నివాళులు అర్పించుకోవడం జరిగింది ఐఎంఏ హుజురాబాద్ జమ్మికుంట తరఫున. కాబట్టి ప్రజలందరూ ఆలోచించండి ఒకసారి. వైద్యులు అంటే వ్యాపార కోణంలో చూసే దృక్పథము కొంచెం ఎక్కువైతుంది, కానీ అట్లాంటిది ఏం లేదు. చాలా సొంత వారికి కూడా ఏదైనా కరోనా వచ్చిందంటే దగ్గరికి వెళ్ళడానికి ప్రజలు ఆలోచించారు. కానీ వైద్యులు ఎటువంటి సంబంధాలు లేకుండా ప్రజలకు సేవలు అందించి వాళ్ళ ప్రాణాలను కూడా ఒక సైనికుల్లాగా అర్పించారు. సో డాక్టర్లను అదే దృక్పథంతో ప్రజలందరూ చూడాలని నేను ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.
శుభ సాయంత్రము. Good evening everyone. ఇండియన్ మెడికల్ అసోసియేషన్ Jammikunta and Huzurabad వైద్యుల ఆధ్వర్యంలో నేడు అనగా తేదీ జనవరి ముప్పైన అమర వైద్యుల దినోత్సవాన్ని పురస్కరించుకొని వైద్య సేవలో అమరులైన వైద్యులు మరియు వైద్య సిబ్బందికి నివాళులర్పించడమే ఈ కార్యక్రమ ముఖ్య ఉద్దేశం. ఇక అసలు విషయానికి వస్తే, వైద్యో నారాయణ హరి అన్న నానుడి మనందరికీ తెలిసిందే. దేవుడు జన్మనిస్తే వైద్యుడు పునర్జన్మనిస్తాడన్నది మనందరికీ తెలిసిందే. కరోనా సమయం లోపల వైద్యులు, వైద్య సిబ్బంది అందించిన సేవలు మన అందరికీ తెలిసిందే. ఇవి ఇప్పటికీ మన కళ్ళ ముందు నిలిచిన సత్యాలు. కరోనా సమయంలో దేశవ్యాప్తంగా రెండు వందలకు పైగా డాక్టర్లు అమరులైనారని తెలియజేయడానికి చింతిస్తున్నాను. ఈ సందర్భంగా వారి సేవలను స్మరిస్తూ, వారి త్యాగాలను కొనియాడుతూ, వారికి ఘనంగా నివాళులు అర్పించడం మనమందరి బాధ్యతగా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. వైద్యులకు జోహార్, జోహార్, అమర వైద్యులకు జోహార్.